నమస్కారం, Varahi News స్వాగతం. ఈరోజు న్యూస్ అప్డేట్స్ చూద్దాం. భారత్ పర్యటనలో ఉన్న ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మ్యాక్రాన్ ప్రధాని నరేంద్ర మోదీతో ముంబైలో కీలక భేటీ నిర్వహించారు. రక్షణ, కృత్రిమ మేధ సహకారం ప్రధాన అజెండాగా చర్చలు సాగాయి. భారత్కు 114 రఫేల్ యుద్ధాల సరఫరాకు 3.25 లక్షల కోట్ల ఒప్పందం కుదిరే అవకాశం ఉన్నట్లు సమాచారం. అంతకుముందు 26/11 దాడుల్లో మృతులకు మ్యాక్రోన్ దంపతులు నివాళులర్పించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విశాఖపట్నం చేరుకున్నారు. ఐఎన్ఎస్ డేగాలో ఆమెకు governor justice Abdul Nazeer, deputy CM Pawan Kalyan, మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఘనంగా స్వాగతం పలికారు. రేపు విశాఖ తీరంలో జరిగే అంతర్జాతీయ యుద్ధ నౌకల సమీక్ష 2026కు రాష్ట్రపతి హాజరు కానున్నారు. అనంతరం Milan international city parade, ion convoy of chief కార్యక్రమంలో పాల్గొనున్నారు. విధులు సక్రమంగా నిర్వహించని ఎమ్మెల్యేలను ప్రజలు రీకాల్ చేయాలంటూ ఏపీ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ లాబీలో మీడియాతో మాట్లాడుతూ సభకు హాజరు కాకుండా జీతభత్యాలు తీసుకోవడం తగదన్నారు. అలాంటి వారికి జీతం కట్ చేయాలని సూచించారు. ఉద్యోగులకు వర్తించే నిబంధనలు ఎమ్మెల్యేలకు వర్తించాలన్నారు. డిజిటల్ అటెండెన్స్ వ్యవస్థతో సభ్యుల హాజరు సమగ్రంగా నమోదవుతోందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ప్రాంగణం వద్ద తల్లి కూతుర్ల భావోద్వేగ నిరీక్షణ కలచివేస్తోంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసే వరకు వెళ్లమని గత వారం రోజులుగా పడిగాపులు కాస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా కోరంగి గ్రామానికి చెందిన వీరు గ్రామంలో వేధింపులు ఎదుర్కొంటున్నామని ఆరోపిస్తున్నారు. పోలీసు అధికారులు, ప్రజాప్రతినిధులను కలిసినా పరిష్కారం లభించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలని డిప్యూటీ సీఎంను కలవాలని వేడుకుంటున్నారు. భావి భారత పౌరులైన విద్యార్థులకు ప్రజాస్వామ్య వ్యవస్థపై అవగాహన కల్పించేలా ఆంధ్రప్రదేశ్ శాసనసభ వేడుకయ్యింది. మంగళవారం సుమారు 300 మంది విద్యార్థులు అసెంబ్లీని సందర్శించి సభా వ్యవహారాలను ప్రత్యక్షంగా వీక్షించారు. గత 5 రోజుల్లోనే దాదాపు 111 మంది విద్యార్థులు పాల్గొనడం విశేషం. స్పీకర్ అయ్యన్న పాత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు విద్యార్థులతో ముచ్చటిస్తూ చట్టాల రూపకల్పనపై అవగాహన కల్పించారు. ఈ పర్యటన తమకు స్ఫూర్తినిచ్చిందని విద్యార్థులు తెలిపారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో అదృశ్యమైన బాలిక కేసు విషాదాంతమైంది. వారం రోజులుగా కనిపించని 7 ఏళ్ల రిషిక ప్రియ హత్యకు గురి అయినట్లు పోలీసులు నిర్ధారించారు. బాలిక మృతదేహాన్ని నిందితుడి ఇంటి డ్రమ్ములో దాచినట్లు గుర్తించారు. సీసీ కెమెరా ఫుటేజీ ఆధారంగా కేసును ఛేదించిన పోలీసులు అనుమానితుడు కులవర్ధన్ను అదుపులోకి తీసుకున్నారు. ఘటనలో మదనపల్లిలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. పూర్తి వివరాలు త్వరలో వెల్లడించనున్నట్లు పోలీసులు తెలిపారు. Varahi News సమాప్తం. న్యూస్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.